గత నలభై ఏళ్లుగా వృద్ధులు వికలాంగుల సేవలో సోము ప్రసాద్ చార్టబుల్ ట్రస్ట్ అంకిత భావంతో ముందుకు సాగుతుందని ట్రస్ట్ మేనేజింగ్ డైరెక్టర్ రాజ్ కుమార్ తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వృద్ధులు వికలాంగుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్న సోము ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ ప్రతి నెల సుమారు ఐదు వందల మందికి అవసరమైన మందులు దారి ఖర్చులు ఉచితంగా అందజేస్తోందని అన్నారు సామాజిక సేవలో భాగంగా ఎటువంటి విపత్తు సంభవించినా అగ్ని ప్రమాదాల వంటి ఘటనల్లో బాధితులను ఆదుకోవడంలోనూ ట్రస్ట్ ముందుంటుందని తెలిపారు ట్రస్ట్ సేవా కార్యక్రమాలు పలువురు జీవితాల్లో వెలుగులు నింపుతున్నాయని ఆయన అన్నారు ప్రతీ నెల ఒకటో తారీఖున వికలాంగులకి వృద్ధులకి నెలకు సరిపడా వాళ్ళకి నిత్యం వాడుకునే బీపీ షుగర్ మందులు మరియు దారి ఖర్చులు కొంత అమౌంట్ అలాగే పండుగ సందర్భంగా ఈరోజు ఆడవాళ్ళకు ఒక చీర ఇవ్వడం జరిగిందండి గత ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ విద్య వైద్యం నిత్యావసరంగా వాళ్ళకి ఎలాంటి అవసరం ఉన్నా అలాగే మొన్న తుఫాను కారణంగా ప్రభావిత కేంద్రాల్లో బ్రెడ్ బిస్కెట్స్ వాటర్ బాటిల్స్ అన్నీ ఇవ్వడం కూడా జరిగిందండి అలాగే ఎలాంటి అవసరం ఉన్న పేదవాళ్ళకి మా ట్రస్ట్ తరఫున ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాం